నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ గుడికాడ కొంచెం స్పీకర్ల సౌండ్ వినపడుతుంది. అయితే మరి వీడియో ఇంకా మూడు రోజులు అనుకుంటున్నానండి, అవ్వట్లేదు. అయితే నేను పూజ చేసిన పువ్వులు అవి ఇవాళ నేను ఎలా ఉపయోగించుకుంటున్నాను అన్నది వీడియో అండి. మన ఇంటి వేస్ట్ని ఉపయోగించుకుని బెస్ట్గా చేసుకుని మన మొక్కలకి ఇచ్చుకుందాం. మరి మొన్న నేను పువ్వులతో చేసిన కంపోస్ట్ ఎలా ఉందో కూడా మీకు చూపిస్తా. అదే కుండలో మనం వేరే చేసేసుకుందాం. చూసారా, అబ్బా భలే అయ్యిందండి. చూడండి, ఇంకా బాగా అవుతుంది ఇంకొక నాలుగు రోజులు ఉంచితేని. కానీ అవసరం లేదండి, దీన్ని కొంచెం గాలిలో వేరేగా దాచి మనం ఆ రెండు రోజులు పోయాక వేయచ్చు, లేదంటే ఇప్పుడు వేసేసుకోవచ్చు, ఏం పర్వాలే. ఇవన్నీ కూడా గులాబీ పువ్వులండి. నేను హైదరాబాద్ వెళ్ళే ముందు చేశాను ఈ వీడియో. ఎలా ఉందో చూడండి. మీరు అంటూ ఉంటారు కదా, అమ్మ చేయటమే కానీ ఎలా ఉందో చూపించట్లేదు అన్నారు నన్ను. ఇవాళ మీకు అందుకే ఈ వీడియోతో చేస్తున్నాను. నాకు దేంతో చేశానంటే అండి, ఇది కోకోబీట్ వేసి చేశానండి. ఇది మట్టి కలుపుకొని మొక్కలు పెడితే అండి ఏ మొక్క అయినా సరే చాలా బాగా వస్తుంది. దగ్గరికి రండి చూదురు గాని ఎలా ఉందో, ఎంత బాగా అయ్యిందో సరా. ఇది ఇక్కడ అక్కడక్కడ ఆకులు ఉన్నాయండి, ఆ ఆకులు మాత్రం కంపోస్ట్ అవ్వలేదు. కానీ గులాబీ పువ్వులు మాత్రం ఎంత బాగా అయినాయో చూడండి, అన్ని గులాబీ పువ్వులే చూసారా. ఇదండి ఏ మొక్కకైనా సరేనండి, ఇది దీనికి ఇద్దాము. చూసారా, కొండ మామిడి, కొండ మామిడికి ఇద్దాము. మట్టిని తిరిగేద్దాం, అంటే ముందు తిరిగేసి మట్టి ఇవ్వాలి. అలానే మనం ఈ వీటికి కూడా ఇద్దామండి ఒక్కొక్క గుప్పుడు. ఏంటి ఇవి మనకి ఎంత బాగా పెరిగినాయి చూసారా. వీటికి కాయలు ఇంకా రాలేదండి, వాటికి ఇద్దాం. అలానే ఈ చెట్టు ఎందుకో మనకు చనిపోయిందండి. మనకు ఒక మొక్క మనీ రెండు నేను కట్టాను ఇలాగా కవర్లతో. ఇది అంజూరా అండి. అలానే పువ్వులు పూసే మొక్కలకి ఈ పువ్వులు కంపోస్ట్ ఇస్తే ఎంత బాగుంటుందో మీకు చూపిస్తాను రండి. మన ఇంటి ముందుకి నన్నే చూడండి అని ఎలా పూసినాయో చూడండి మందారాలు. చూసారా, పెద్ద పెద్ద మందారాలు పూసాయి, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇదిగో చూసారా, ఇదిగోనండి ఇప్పుడు కొయ్యాలి సంధ్యా దీపానికి, కోసుకుని దేవుడి దగ్గర అలంకరిద్దాము. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో పువ్వులు. ఈ పువ్వులు పూసే చెట్లకి ఆ పువ్వులు కంపోస్ట్ ఇస్తే అండి సూపర్గా ఉంటాయండి. ఒకేసారి రెండు పువ్వులు పూసాయి చూసారా, నన్నే చూడండి అని ఇదిలోకైతే ఉన్నాయండి అవి. అలాగే మీకు ఇంకో వీడియోలో కూడా చూపిస్తాను బయట నుంచి ఎలా కనిపిస్తున్నాయో ఈ పువ్వులు. ఈ పువ్వులు ఈ మందారాలు అన్నిటికీ కూడా ఆ కంపోస్ట్ అయితే ఇచ్చేద్దామండి. ఇప్పుడు మనకి ఇవి కూడా పర్వాలేదండి, వేసేసుకోవచ్చు. ఇది అరిటాకండి, ఆల్రెడీ సీకిపోయింది చూసారా. మనం ఇలా పైన మలిసింగా కూడా వేసేసుకోవచ్చండి. ఇది కోకోబీట్ వేసాను కాబట్టి తొందరగా అయ్యింది. ఇలా చేయొచ్చు, లేదంటే మనం ఇప్పుడు ఈ కంపోస్ట్ చేసుకునే దానికి ఇది ఉపయోగించుకోవచ్చు. అలా రెండు విధాలా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఆకులు లాంటిది ఉంటుంది కదా, ఇలాంటిది మనం తొందరగా కంపోస్ట్ అవటానికి ఉపయోగపడుతుంది. అయితే మనం ఇది పక్కన పెడదామండి, ఆ మొక్కలకైతే వేసేద్దాము ఒక్కొక్క గుప్పుడు చాలండి. ఈ గులాబీ ఉంది చూసారా, దీనికి కూడా మనం ఇలా ఒక గుప్పుడు అంతా వేస్తున్నానండి, అంతే చాలండి. ఇలా మనం ఆ మొక్కలకైతే వేసేద్దాము. రెండు మొక్కలకి వేసి చూపించాను కదా, అటు మామిడి మొక్కకే ఇటేమో గులాబీకిని, అలానే మందారాలకు కూడానండి ఒక్కొక్క గుప్పుడైతే వేసేస్తాను. మట్టిని కాస్త ఇలా చిన్నది ఇలా తీసండి, వేసి కప్పేయటమే. అలానే మళ్ళీ మనం ఈ కుండలో కంపోస్ట్ అయితే చేసేసుకుందాము. అయితే మనం ఇప్పుడు ఈ కుండలో కంపోస్ట్ అండి, మొన్న కోకోబీట్తో చేశాను కదా, ఇప్పుడు మనం పాత మట్టిని ఉపయోగించుకుందాం. పాత మట్టి ఉపయోగించుకుని కంపోస్ట్ చేసేయచ్చు. పెడదామండి. మొన్న ఈ కుండలో కొన్ని పువ్వుల్ని నేను వేసేసాను, ఇది కూడా కంపోస్ట్ అయిపోయింది ఆల్రెడీ, కానీ ఉంచేద్దామండి, పూర్తిగా అయ్యాక వేద్దాము. అయితే అరటి పళ్ళు తొక్కలో అరటి పళ్ళు అన్నీ వేయొచ్చండి, కానీ అరటి పళ్ళుని నేరుగా వేరే నేను వేస్తాను. ఇప్పుడు మనం అడుగుని కొంచెం ఉంది కాబట్టి ఇలా పాత మట్టిని వేస్తున్నానండి. అలానే బంతి పువ్వులు కూడా వేసేస్తున్నా. మీకు కొత్తగా నేర్చుకునేవారండి వండిన పదార్థాలు వెయ్యకండి, ఎందుకంటే మనకి వండిన పదార్థాల్లో కొంచెం పురుగు పట్టే అవకాశం ఉంటుంది, అందుకు వెయ్యొద్దు. అయితే పురుగులు రావటానికి కారణం అండి మనం ఓపెన్గా ఉంచటం వలనండి, అంతే అంతే తప్ప మనకి మూత పెడితే పురుగులు అయితే రావండి. తర్వాత మట్టి ఎక్కువ వేస్తే కూడా పురుగులు రావు. అరటి పళ్ళు తొక్కలు ఆల్రెడీ ఎండబెట్టానండి, ఎండబెట్టి పొడుము కూడా చేసి ఉంచాను. మనకి అంత పని లేదండి, ఇందులో వేసేస్తే అయిపోతుంది. మంచియేనండి, తినటానికి పనికొచ్చే పళ్ళే. ఎన్నని తింటాం చెప్పండి. అరటి పళ్ళు పిల్లలు ఎవరన్నా తింటారా అంటే తినమని ఖచ్చితంగా చెప్పేస్తున్నారండి. అరటి పళ్ళు తొక్కలు కూడా వేసేస్తాం. అలాగే దేవుడి దగ్గర ప్రసాదం పెట్టిన అరిటాకు అది కూడా వేసేస్తాం. ఇలా మనం మట్టి వేసుకుందాం.
చూసారా, గుడికాడ మాకు దేవీ నవరాత్రులు కదండి. ఈ పది రోజుల నుంచి పాటలు అవి వెయ్యటం, వీడియో చేయటానికి అస్సలు అవ్వట్లేదండి. ఇవాళ కూడా అలాగే గొడవ గొడవగానే ఉంది. ఏదో చేస్తున్నాను, మరి ఎలా ఉంటుందో తెలియదు. చూసారా, కుండలో కంపోస్ట్ అండి. కుండ చాలా బాగా మనకి కంపోస్ట్ తయారు చేసుకుంటా ఉపయోగపడుతుంది. అయితే దీనికి కన్నం లేదండి, నేను వాటర్ వేయనండి. ఇప్పుడు ఇవన్నీ పచ్చియే కదండి, సరిపోతుంది. ఇంకా వాటర్ వేయవలసిన పని లేదు. ఒకవేళ వేసినా అప్పుడప్పుడు కొన్ని నీళ్లు చిలకరిస్తా. అలానే మీకు గుర్తుందా కదండి, ఈ పువ్వులు చూసారా లిక్విడ్ ఎలాగ అయిపోయిందో. ఈ లిక్విడ్ స్ప్రే చేస్తే అండి తమలపాకులు అండి. ఈ తమలపాకులు అన్ని కూడా ఘాటంతా ఇందులో దిగిపోయింది. అబ్బా ఏమి ఘాటుగా వస్తుందండి వాసన. మరి పురుగులకి ఇది స్ప్రే చేస్తే ఉంటుందండి, ఎలాంటి పురుగులైనా పారిపోవాల్సిందే. ఈ నీటిలో మనకి పసుపు ఎక్కువ ఉందండి, ఓడబ్ల్యూడిసి ఉంది, తమలపాకు ఘాటు మంచిగా మన మొక్కలకి ఆ పోషకాలు వస్తాయి. ఆ తర్వాత పురుగులకి కూడా మంచి లిక్విడ్ అని చెప్పాలి. ఇది నాలుగు రోజులు అయిపోయిందండి. అడుగుని ఏముంది, అక్షతలండి. చిల్లర డబ్బులు కూడా వచ్చేసినాయి, పంతులు గారికి అప్పచెప్పాలి ఇప్పుడు ఇవి. అయితే ఇక్కడ మనం బియ్యం కూడా ఉన్నాయండి, ఇవి కూడా ఇందులో వేసేస్తున్నా. ఇదంతా కూడానండి పసుపు వినాయకులండి. చూసారా, బియ్యం మనకి మొక్కలకి పోషకాలుగా చాలా బాగా ఉపయోగపడతాయండి. చాలా రకాలుగా కూడా బియ్యం వాడుకోవచ్చు. మీకు మరోసారి మరో వీడియోలో చెప్తాను. ఒక వీడియో చేశాననే గుర్తు నాకు. నీళ్లు వేయవలసిన పని లేదండి, అంతా కూడా తేమగా ఉన్నాయే వేస్తున్నా. చూసారు కదా, ఇంతే. అరటి పళ్ళు వేరే తీసేస్తున్నానండి. వేరే మనం మొక్కలు చక్కగా ఏమీ లేదు. ఇందులో ఓడబ్ల్యూడిసి నీళ్లు ఉన్నాయి కాబట్టి ఇవి వేసేస్తున్నాను. ఇంతేనండి, ఇంకా వేయొద్దు. అయితే వర్షపు నీళ్లు కానీ ఎండలో పెట్టొచ్చండి. వర్షపు నీళ్లు కానీ ఏమీ తగలకుండా చూసుకోవాలి. ఇలా మూత అయితే పెట్టేస్తానండి. చూడండి నాకు ఎంత బాగా కంపోస్ట్ అయిపోయిందో. ఇలాంటి సులువైన పద్ధతుల్ని కంపోస్ట్ చేయటానికి నేర్చుకుంటే చాలా సులువుగా పెరుగుతుంది. అలానే శివపార్వతి గారు ఇచ్చారండి, నార్లు వేశాను, చిలక ముక్కు పువ్వులు అన్ని రంగులును చాలా బాగా వచ్చాయి. Thank you అండి పార్వతి గారు. మీ మీ పరిచయం కూడా చాలా హ్యాపీనిచ్చింది నాకు, చాలా సంతోషం. చూపిస్తాను, రెడీగా ఉంది చట్నీ అండి. మన మొక్కలకి ఎంత బాగా ఉపయోగపడే చట్నీ. నేను భజన చేయించుకునేటప్పుడు పల్లీల చట్నీ మిగిలింది, వెంటనే చెయ్యాలి, చేత్తం అవ్వలేదు. ఇప్పుడు మీకు చూపిద్దామని అలా అట్టే పెట్టా.
అరటి పళ్ళుతో చేసిన కంపోస్ట్ లేదన్నా సరేనండి, అలానే పువ్వులతో చేసిన కంపోస్ట్ ఏదైనా సరేనండి, పువ్వులు పుయ్యాలి అనుకున్న మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే మనం దీనికి కూడా కాస్తంత పువ్వులతో చేసిన కంపోస్ట్ని కూడా ఇచ్చేద్దాం. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఆ కుండీలు, పెద్ద కుండీలు అయితే రీపాట్ చేయవసరం లేదండి. అప్పుడప్పుడు ఇలా పై రెండు మూడు అంగుళాలు మట్టిని తీసుకునండి, మనం ఈ వేర్లు తెగుతుంటాయి కదండి, అప్పుడు మనకు కొత్త వేర్లు వస్తూ ఉంటాయి, సరిపోతుంది. చిన్న కుండీ అయితేనే మనకి వానపాములు చూసారు ఎలా ఉన్నాయో. నేను వానపాములు చూపించనండి, మనోళ్ళు వద్దంటారు, కొంతమంది భయపడుతూ ఉంటారు, చూపించకండి అని ఇద్దరు ముగ్గురు అన్నారండి. అప్పటి నుంచి నాకు కూడా ఇవి భయమే, అందుకే నేను చూపించను మీకు. ఇలా మనం ఈ అరటి పళ్ళండి చుట్టూ వేసేయచ్చండి. ఇది పెద్ద కుండీ కాబట్టి చక్కగా వానపాములు ఇక్కడికే వచ్చి తింటాయి, వర్మీ కంపోస్ట్ చేస్తాయి. ఇక్కడే మనకి వర్మీ కంపోస్ట్ తయారవుతుంది. ప్రత్యేకంగా వర్మీ కంపోస్ట్ తయారు చేసుకునే పని లేదు. చాలా మంది వర్మీ కంపోస్ట్ చేస్తానికి కష్టపడుతూ ఉంటారు. నేను కూడా అలా కష్టపడ్డానండి. మరి నేనైతే ఇంక వర్మీ కంపోస్ట్ చేయనండి. ఎందుకంటారా, అయ్యి బాబాయ్ వాటితో చాలా తలపోట్లు ఉన్నాయండి. గట్టిగా వాన వచ్చినా పైకి వచ్చేస్తాయి, గట్టిగా ఎండకాసినా సర్దుకోవాలి. అందుకేనండి నేనైతే మంచి అరటి పళ్ళు అండి, తినటానికి పని పనికొచ్చే పళ్ళు, పూజలో పెట్టడం, ఎవరో తినకపోవటం. కొన్ని అయితే ఒక్కొక్కసారి కోతులు వస్తే ఇస్తూ ఉంటానండి. ఆ కోతులు సీతాఫలకాయలు కోసుకుని వెళ్ళిపోయి ఇయ్యాల రెండు కాయలు, పెద్ద పెద్ద కాయలు, ఏం పెట్టినా సరేనండి అవి మాత్రం అలా తినేస్తూనే ఉంటాయి. అయితే మనం కొంచెం మట్టి కూడా తీసేద్దామండి. తీసి పెరుగుతూ ఉంటుందండి మనకి. పువ్వులతో చేసిన ఫస్ట్ వేద్దాం. అయితేనండి ఈ పళ్ళ మొక్కలు లేనప్పుడు మన ఎరువులు సరిపోయేవండి. ఇవి వచ్చాక మనకిచ్చిన కంపోస్టులు సరిపోవట్లేదు, అందుకే ఆ ఎరువులు ఇవ్వాల్సి వస్తుంది. మన తోటలోకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను. ఒక ఫ్రెండ్ అయితే ఇది ఇచ్చారు. ఒక చిన్న కటింగ్ అట్టండి, రెండు ఒక నీటిలో వేశారట. నీటిలోనే ఇంత మొక్క అయితే పెరిగింది. మా బుజ్జిముండలో నేను ఎన్నిసార్లు వేశాను కానీ నాకైతే పెరగలేదండి. ఈ నీటిలో పెరిగిన మొక్కనే ఇది ఒక మొక్కే కాదండి, ఇది రెండు, కానీ కలిసిపోని ఇవి. అమ్మ చూసారా ఎంత బాగా పెరిగిపోయినాయో. అయితే కొన్ని వేర్లు అయితే తీసేద్దామండి.
భలే పెరిగిపోయింది ఇది. సరే, ఈ పట్టు పిలకలు తెచ్చిస్తానన్నారు, వేద్దాము. ఇది మాత్రం మన తోటలోకి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నానండి, ఇప్పటికైతే వచ్చింది. కొన్ని నాకు ఇప్పుడు వరకు దొరకలేదు, ఇప్పుడు దొరికాయి. అయితే మనం ప్రస్తుతానికి ఈ కుండీ అయితే చాలదండి, కానీ బతికే వరకు ఈ కుండీనే వాడదాము. ఇప్పుడు మనం తయారు చేసిన పువ్వులతో తయారు చేసిన కంపోస్టు, పాత మట్టి, అంతేనండి. ఈ రెండే కలుపుతున్నాను. కొంచెం వేపపిండి ఉంది ఇందులోని, అంతే. మన మొక్కలకైతే ఇచ్చేద్దాము. ఇవి బతికాక కొన్ని ఎరువులు అయితే వేద్దాము. ఇది చాలండి మనకి. ఇది కొంచెం బతికాక నేను వేరే కుండీలోకి మారుస్తానండి. మనం కుండీ కుండీ పలంగా తిరిగేసేసుకోవచ్చు, అలా వచ్చేస్తుంది. దాన్ని అప్పుడు మనం వేయచ్చు. ఎప్పటి నుంచోనండి ఈ మొక్క నేను చాలా సార్లు వేశాను, బతకలేదు. కానీ ఇప్పుడు మనకి బతికించి ఇచ్చారు. ఇంచుమించు ఇది చాలా బాగా పెరిగి వచ్చిందండి. ఇంక మనకి ఇది డౌట్ ఏమి ఉండదు. నేను ఎన్నిసార్లు వేసినా దుంప కుళ్ళిపోతూ ఉండేది. ఇప్పుడు పెద్ద కుండీల్లో వేసినా అదే ఇబ్బంది అవుతుందని నేను చిన్న కుండీలు అయితే వేస్తున్నాను. మనం కొంచెం పెరిగాక ఈ గిన్నె గిన్నె పలంగా తిరిగేసి బకెట్లో వేద్దాం. ఒక పది లీటర్ల బకెట్ అయితే సరిపోతుందండి దీనికి. అప్పుడు అలా వేసేద్దాం. ప్రస్తుతానికి మాత్రం ఇలా వేస్తున్నా. ఏదోటి చూసి వెయ్యాలండి. లేవు కుండీల్లో, ఎన్నున్నా కుండీలు ఉండలేదు మనకి. అంతే. ఇది ఇది నీటిలోనే ఇలా పెరిగింది అంటే చాలా బాగుంది కదండి. మనీ దీనికి ఏమీ వేయలేదు, బయట పాడేశారు. అనుకోకుండా అలా వెళ్ళాను, చూశాను, వేసేస్తున్నా. ఒక్కొక్కసారి అండి చాలా హ్యాపీనెస్ ఇస్తుంది దొరకని వస్తువులు దొరికితే, చాలా సంతోషం కదా. ఎన్నోసార్లు అండి ఎంతమందిని అడిగానో, మా వారు అక్కడ అడుగుతుంటే కోపం అవుతూ ఉంటారు, తేరో నన్ను అడగనివ్వరు, ఇలా ఉంటుందండి. ఇవి ఒక్కొక్కటి దొరకవండి కొందామంటేనే. ఇది చాలా మంది మన అక్క చెల్లెళ్ళు మన బ్రదర్స్ పెంచుతున్నారు, చాలా బాగా కాస్తుంది. మనకి ఎప్పుడు కాస్తుందో మరి చూద్దాం. మేము వ్యవసాయంలో కూడా ఒకసారి వేసామండి, కానీ బతకలేదు. మా వారు తెప్పించి చేను చుట్టూరు కంచిలా వేయించారు. అంటే దీనికి గీతలు ఉంటాయి కదండి, ముళ్ళు, ఆ ఆవులనది లోపలికి రానివ్వకుండా వేశారు, కానీ బతకలేదండి. చూసారా, కొన్ని వాటేద్దాం అంతే.
మన తోటలోకి పైనాపిల్ వచ్చేసింది. నాకు ఇచ్చి మూడు రోజులు అయిందండి, మీకు చూపించాలని నాటకుండా ఉన్నాను అంతే. పల్లీల చట్నీ ఇది నేను భజన చేయించాను కదండి, ఆ రోజునే మిగిలిపోయిన చట్నీ. దీన్ని రాత్రి అంతా భద్రపరిచి ఇలా నేను మొక్కలకి ఇస్తున్నా. ఇది మన మొక్కలకే పువ్వులు పూయటానికి చాలా బాగా పనికొస్తుందండి. ఏ మొక్క అయినా మొండి మొక్క ఉంది అంటే ఆ మొక్కకే ఈ వాటర్ వేయండి. అయితే మీరు చేయవలసింది ఏంటంటే అండి, ఇది మనకే చాలా తక్కువ వేయాలి. చూసారా, చాలు. ఇది మనం ఏ మొక్కలకి వేసినా సరేనండి బలమైన ఫుడ్. మనం మన మిక్సీ గిన్నె కడిగేటప్పుడు ఒక రెండు మొక్కలకు వస్తుంది. నేను అది జాగ్రత్తగా కడిగి ఒక దుక్కుని పక్కన పెట్టి దాన్ని భద్రపరిచి మొక్కకిస్తా. ఇది మంచి రిజల్ట్ వస్తుందండి. మనం గానుగ చెక్కలు వేస్తున్నాం కదండి కొని, వాటిల్లో ఏమేమి పోషకాలు ఉంటాయో అక్కడ కేజీకి ఇక్కడ గుప్పుడు సమానం అండి. ఇది పూత పూసేది, పూత పుయ్యి పుయ్యవలసిన దానికి ఈ నీళ్ళు అయితే ఇస్తా. నేను ఇప్పుడు ఈ ములగ చెట్టుకి ఇస్తున్నానండి. ములక్కాయలు అయితే విపరీతంగా కాసిందండి. ఈ బకెట్ కూడా ములగ చెట్టుకి అయితే ఇచ్చేస్తా. చూడండి, మీకే కనిపిస్తున్నాయి ఈ కాడలు ఎలా ఉన్నాయి చూసారా. చాలా కాళ్ళు అయితే కోసేసానండి. ఇంకానే బోల్డ్ కాళ్ళు అయితే ఉన్నాయి. మీకోసం విత్తనాలు అయితే రెడీ చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే అడగండి, చెప్తా. ఇలా నేను పువ్వులతో చేసిన కంపోస్ట్ అయితే ఒక్కొక్క గుప్పుడు ఇచ్చానండి. ఇప్పుడు ఈ నీళ్ళు అయితే ఇద్దాం ఇచ్చే ఇస్తున్నాను. చూసారు కదా, మంచిగా మన మొక్కలకే ఉపయోగపడుతుంది. ఇదే కదండి, పళ్ళ మొక్కలకి కూడా ఈ నీళ్ళు అయితే వేయొచ్చు. బుజ్జి బుజ్జి జాంకాయలు కాసేటప్పుడు మనం మంచి పోషకాలు ఇస్తేనేనండి ఆ కాయ పెద్ద సైజు వచ్చి మనకే మంచిగా ఉపయోగపడుతుంది. ఇలా అందరినీ ఆశ్చర్యపరిచేలాగా పువ్వులైతే వస్తాయండి. ఇది మనకే డబల్ కలర్. నేను ఎక్కువ డిసెంబరాలు అయితే వెయ్యనండి, ఎందుకంటే అది సంవత్సరానికి ఒక్కసారి పూస్తుంది అన్న ఉద్దేశంతో వెయ్యను. కానీ ఇది నామాల డిసెంబరం అండి. ఇప్పుడు మనకి పువ్వులు అయితే వస్తాయి. ఈ తమలపాకుతో తయారు చేసిన కషాయం ఉంది కదండి, ఇలా మనం నీటిలో కలిపేసుకుని మొక్క మొదలు వేసుకోవచ్చు, లేదంటే ఇలా స్ప్రే చేసుకోవచ్చు. ఇంతేనండి. ఇది నేను మనం స్ప్రే చేసేది ఉంది కదండి, దాంట్లో వేసి తోటంతా కూడా ఒక తిప్పు అయితే తిప్పేస్తా. కొన్ని మొక్కలకి మొదలకి వేసుకుందాం. గులాబీ మొక్కలకి అప్పుడప్పుడు ఇలా మనం పైనుంచి కిందకి సవర్ చేసేస్తే మంచిగా పూలు పూయటానికి ఉపయోగపడుతుంది.
ఈ పసుపు పువ్వులు కూడా మన తోటలో పూసినవండి. మనం అమ్మవారికి నేను అలంకరణగా పెట్టడం జరిగింది. రెండు గాజు గ్లాసుల్లోని ఇలా అటు ఇటు పెట్టడం జరిగింది. మరి ఈ పువ్వులు అయితేనండి ఇంకా బాగున్నాయి, కానీ మనం కంపోస్ట్ చేసేద్దాము మన మొక్కలకి మంచిగా. అబ్బా మంచి ఘాటైన వాసన అయితే వస్తుందండి. నాకు ఇవి కంపోస్ట్ చెయ్యాలనిపించట్లేదు, ఇంకా అలంకరణగా ఇలా అమర్చుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. బా బా బాగున్నాయండి చూసారా. ఇంకా మనం ఇవి వేసేస్తున్నానండి. ఈ రెండు ఇంకో రెండు రోజులు అయితే టేబుల్ మీద అమర్చుకుని తర్వాత కంపోస్ట్ చేస్తా. వెయ్యాలని అనిపించట్లేదు. అయితే ఈ వీడియో ఎలా అనిపించింది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.